Hello,
Hello sir, good afternoon.
good afternoon sir, చెప్పండి శ్రీనివాస్ గారు.
రాత్రి ఫోన్ చేసినట్టున్నారు.
అదే సాంబశివరావు ఏమన్నా డిబేట్కి వస్తాడా అసలు ఏంటి దాని గురించి మాట్లాడదామని.
ఇక అయినా మీ దాంట్లోకి రాడు కదా, మీరు తిడతారని ఇక ఆయన ఆయన ఇక అదే భయంతో ఉన్నారు అట్లా.
<laughs>
ఇక ఇక మీరు ఏమనంటే బూతులు అందుకుంటారని ఆయనకు అది.
ఆయన కూడా వస్తే తిడుతున్నాడు కదండి బాగానే, వంద మందికి పుట్టిన వాళ్ళు అంటాడు, గలీజు నా కొడుకులు అంటారు, రెడ్ లైట్ ఏరియాలో పుట్టిన నా కొడుకులు అంటాడు. మరి ఈ బూతులా మరి వాటిని ఏమంటారో నాకైతే తెలియదులేండి.
ఇక మీరు తిట్టి బూత్ పరం బూత్ పరం స్టార్ట్ చేస్తారు ఆయన ఆయన
మరి తప్పదు కదా, వాడు తిడితే మేము తిడతాం, లేదు వృధాగా మేము ఎందుకు తిడతాం, మాకేం పని. సిద్ధాంతపరంగా మాట్లాడుకోవచ్చండి, తప్పేం లేదు. మీరు అక్కడికి వెళ్ళారు మాట్లాడారు, దాని గురించి ఏం ప్రాబ్లం ఏం లేదు. సిద్ధాంతపరంగా మనం మనం ఫైట్ చేసుకోవచ్చు.
అదే సార్, అదే
అట్లా అట్లా నేను అలా ఫీల్ అవునండి. మీరు మా ఛానల్కి వచ్చి ఇక్కడ మాట్లాడింది అక్కడికి వెళ్ళి ఇంకో రకంగా మాట్లాడరు, ఎందుకంటే మీ సిద్ధాంతం మీది, నా సిద్ధాంతం నాది.
అంతే సార్. అదే కానీ తప్పుగా మాట్లాడ కరెక్ట్గా మాట్లాడినా సార్, తప్పుగా మాట్లాడినా ఏమన్నా మీ దగ్గర మా
అంతే, ఏం లేదు సార్, మీది మీ ప్రకారం మీది కరెక్ట్, అది నాకు తప్పు అది
ఓకే ఓకే సార్.
అంతే. ఎందుకంటే అది మీరు నమ్మిన సిద్ధాంతం మీరు బలపడి ఉంటారు, నేను నమ్మిన సిద్ధాంతం నేను బలపడి ఉంటాను. మీరు ఎంత చెప్పినా మీరు నమ్మరు, నేను నమ్మను. అది క్యాజువల్, అది కామనే కదా.
సార్ ఆయన గురుగారిని రమ్మంటే అయిపోవు సార్ ఒక ఒక మాట.
ఎక్కడికి
అదే సాంబశివరావు గారు పెట్టాడు కదా, కొంచెం
అసలు కాదండి, వాడికి అసలు సంస్కృతం వచ్చా?
సంస్కృతం రాకమేం సార్,
ఇప్పుడు సాంబశివరావు లైన్లో ఉన్నాడుగా,
లైన్లో ఉన్నాడా?
లైన్లో ఉన్నాడు కదా. నాకు కాలు రివర్ట్ అని వచ్చింది ఇక్కడ, నాకు ఇక్కడ అదే కాన్ఫరెన్స్ అన్నట్టు వచ్చింది కదా.
లేదు సార్, లేడు. నేను ఒక్కనే నేను ఒక్కనే ఉన్నాను.
లేదా? సరే సరే పర్లేదు. ఇప్పుడు ఆయన అయితే ఆయన వస్తాన్నాడు రవికుమార్ గారు, ఎలా ఓన్లీ సంస్కృత శ్లోకాలు చదివి మాత్రమే తెలుగు అర్థం చెప్పాలన్నాడు, అట్లా వస్తా అన్నాడు. ఇప్పుడు సంస్కృ ఇప్పుడు తెలుగు రాసింది ప్రామాణికం కాదండి. ఇప్పుడు మీకు ఒకటి చెప్తున్నాను గుర్తుపెట్టుకోండి, సాంబశివరావు చెప్పండి, నేను ఒక పుస్తకం రాస్తా, మీరు ఒక పుస్తకం రాస్తారు, ఇంకొకళ్ళు ఇంకో పుస్తకం రాస్తారు. సంస్కృతాన్ని అనువదించేటప్పుడు రకరకాలుగా రాసేస్తారు, అది అందరూ ఒకటే అర్థం వచ్చినట్టు రాయరు.
అలాగా సార్. ఇప్పుడు అక్కడ సందర్భాన్ని బట్టే ఆ పదాల్లో అయితే సెట్ చేస్తారు కదా సార్.
ఆ సందర్భాన్ని బట్టి అంటే ఒక సంస్కృత పదానికి మూడు నాలుగు అర్థాలు వస్తాయి. ఇప్పుడు ఇంగ్లీష్లో ట్రంక్ అన్నాం అనుకోండి, ట్రంక్ అంటే ఏంటి చెప్పండి మీరు?
ఓకే సార్, ఇప్పుడు ఇప్పుడు ఒక సందర్భం ఇప్పుడు
కాదు ఒకటి చూడండి సార్, ట్రంక్ అంటే ఏంటి? చెట్టు కొమ్మ వస్తుంది, ఏనుగు తొండం వస్తుంది.
అదే
ఇప్పుడు వచ్చి అక్కడ చెట్టు కొమ్మ అని అర్థం చెట్టు కొమ్మ రాస్తాడు, ఏనుగు అన్నాడు ఏనుగు తొండం అర్థం ఏనుగు కొమ్మ.
ఆ సందర్భం
ఇప్పుడు డిబేట్కి రావాలి అంటే నీకు అసలు మినిమం నాలెడ్జ్ ఉండాలి. వాడికి ఇంగ్లీష్ చూసి చదవటే రావట్లే, కంట్రీ అని చదువుతున్నాడు, కంట్రీ అని ఉంటే అక్కడ అసలు ఇంగ్లీష్ అదే. ఈ రోజు లైవ్ పెడుతున్నాను, సాంబశివరావు కనీసం చూసి చదివితే ఇంగ్లీష్ రాదు, వీటితో డిబేట్ చేయటం కూడా శుద్ధ దండగా అని చెప్పి లైవ్ పెడుతున్నా ఈ రోజు. అదంతా వద్దు సార్.
ఇక మీరు మీరు ఆహా, మీరు వ్యక్తిగత దూషణలకు వెళ్తున్నారు సార్, అది మంచి అది అది కరెక్ట్ కాదు.
ఇప్పుడు కాదు కాదండి, వ్యక్తిగతం కాదండి, అసలు ఏమీ తెలియని జీరో నాలెడ్జ్ వాడిని తీసుకొచ్చి మనం డిబేట్ ఏం చేస్తామండి?
ఇప్పుడు అట్లా కాదు సార్, అక్కడ ఇప్పుడు సార్ సార్ ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఆగండి సార్, ఒక్క నిమిషం ఆగండి సార్. అక్కడ ఆయన మీ మన అవి మన పుస్తకాలు చూసి చెప్పాడు. మీరు ఎవరైతే మన ఎవరైనా భాస్కర్ రాజు గారు చూపెట్టిన పుస్తకాలు చూసే చెప్పాడు.
కాదండి, కాదు, అసలు ఇంగ్లీషు ప్రామాణికం కాదు మాకు, సంస్కృతమే ప్రామాణికం.
ఒక్క నిమిషం అందులో ఇంగ్లీష్ అదే సార్, సంస్కృతంలో
అక్కడ ఇంగ్లీష్లో లింగము అని ఉంటే లింగాన్ని అంగము అని ఎక్కడుందండి? అక్కడ ఫస్ట్ చూపించాడు ఆయన, రెండు మూడు పేజీలు చూపించాడు. అక్కడ లింగ అని ఉంది. లింగ అంటే పెనిస్ అని రాయాలి కదా ఇంగ్లీష్ లో. ఫస్ట్ చూపించిన రెండు దాంట్లో లేదు, మూడో దాంట్లో వచ్చింది.
పెన్నిస్ ఉన్నది కదా,
మరి ప్రతి చోట కూడా ఉన్న లింగ అంటే అంగం అని ప్రతి చోట్ల ఉండాలి కదా.
పెన్నిసే కదా
లింగ అంటే లింగాన్ని ఎందుకు రాశాడు? పెనిస్ అని రాయాలి కదా.
సరే సరే సార్, ఇప్పుడు కొన్ని సందర్భాల ట్రాన్స్లేషన్
కాదు సార్, ఇప్పుడు ఇప్పుడు మీరు బైబిల్ తీసుకోండి సార్, యేసు అన్న చోట కూడా లేకపోతే ఆయన, ఈ రెండు పదాలే వాడతారు అంతే కదా? అవునా?
లార్డ్ అని వాడతారు, యేసు అని వాడతారు.
లార్డ్ అని, లార్డ్ అంటే చిన్న L O R D lord capital small letter వాడతారు ఈయనకి. నేను నేను అది కాదు చెప్తుంది, అలా సమయం సందర్భాన్ని బట్టి చూసుకోవాలి. అక్కడ లింగ అని రాశారు, లింగ అంటే అది ఇంగ్లీష్లో లింగ అనే దానికి ఇంగ్లీష్లో అర్థం ఉందా? ఫస్ట్ మీరు చెప్పండి.
సార్ మీరు ఎన్ని ఏది చేసినా కానీ అది లింగమే, అందులో అదే డౌట్ ఏమైనా ఉన్నదా సార్ అక్కడ మీకు?
లింగ అంటే లింగం అని ఎక్కడుందండి రెఫరెన్సు?
అలాగా సార్. ఇప్పుడు ఇప్పుడు పార్వతి యోని ధరించవలసిన అవసరం ఏమొచ్చింది సార్? అది బగబగ మండడమే
సార్ అసలు ఆ పార్వతి యోనినే లేదులేండి అక్కడ. అక్కడ వాళ్ళు ఇంగ్లీష్లో దాన్ని అనువదించేటప్పుడు అనువాద దోషం అని చెప్తున్నాను నేను.
<laughs> అంటే వాళ్ళు అట్లా కాదు సార్,
ఇప్పుడు కాదండి సరే, ఇప్పుడు లింగ అంటే ఇది పురుష లింగమే అని మీరు అక్కడ రిఫరెన్స్ చూపించండి, నేను నమ్ముతా. ఇప్పుడు ఇప్పుడు మీ నోటికి వచ్చింది కాదు, నా నోటికి వచ్చింది కాదు, రెండు పక్కన పెడదాం, ఓకేనా? లింగ అంటే పురుష లింగము అని మీరు రిఫరెన్స్ పట్టుకురండి, మీరు గూగుల్లోంచి తీసుకురండి, లేకపోతే ఏదైనా పండితుడిని తీసుకురండి, తీసుకొచ్చి చూపించండి, నేను ఒప్పుకుంటానని చెప్తున్నాను కదా. ఇప్పుడు మేరీ అంటే ప్రాస్టిట్యూట్ అని నేను అన్నాను అనుకోండి, మీరంటే ఆధారం ఏంటండి అంటారు, అంటారా అనరా?
అవును అనుడే ఉంటుంది.
మరి ఆధారం అంటే ఇప్పుడు నేను నేను తీసుకొచ్చి చూపించాలి కదా.
లేదు
అప్పుడు మీరు లింగ అంటే లింగం అన్నారు, ఆధారం చూపించండి. ఎక్కడి నుంచి తీసుకున్నారు మీరు? లింగ అంటే లింగము అని రాజ్యాంగంలో రాసిందా, పురాణంలో రాసిందా, వేదాల్లో రాసిందా, లేకపోతే ఇంగ్లీష్లో రాసిందా? పునః చూపించండి. లింగ అంటే ఇంగ్లీష్లో దీని అర్థం లింగాన్ని కొట్టి చూడండి ఇంగ్లీష్లో, మీకు లింగ అంటే పురుషాంగం అని వచ్చింది అనుకో, కంపల్సరీగా మీరు చెప్పింది నేను ఒప్పుకుంటాను. లింగ అనేదాన్ని మీరు ఎక్కడి నుంచి రెఫరెన్స్ తీసుకున్నారని అడుగుతున్నా. లింగ అనేది సంస్కృత పదం. లింగాన్ని వాడు లింగాన్ని యాస్టీజ్కి రాశాడంటే వాడు అర్థం కాకనే లింగాన్ని లింగాన్ని రాశాడు అక్కడ. అర్థమైందంటే ఇప్పుడు జాన్ బెన్నీ లింగం అన్నాడండి, మరి జాన్ బెన్నీ లింగం మడ్డగాడు అనమంటారా నన్ను పోయి?
అదే అదే వేరు సార్, ఆ సందర్భం వేరు.
సార్ ఇప్పుడు జాన్ బెన్నీ లింగం అనే పేరుందా లేదా?
ఇప్పుడు అట్లా కాదు సార్, ఇప్పుడు గ్రంథ ఆల్రెడీ గ్రంథాల్లో దానికి అర్థాలు ఏంటో వాళ్ళు
ఎక్కడిది చూపించండి. లింగ అంటే పురుషాంగం అని మీరు రిఫరెన్స్ పట్టుకురండి సార్, నేనేం అడగట్లేదు మిమ్మల్ని. వితండవాదం చేయకండి శ్రీనివాస్ గారు నాతోటి. వేరే వాళ్ళతో చేసినా నాకు వితండవాదం చేశాను నాకు ఎక్కడ గుద్దలో ఆ కాళ్ళొద్దు నాకు.
మీరు మాటకారు సార్, అలాగా సార్, అలా మీరు మీరు మాట మాటలతో <laughs> మీరు మాటలతో మ్యాజిక్ చేస్తారు నాకు తెలుసులేండి.
మీరు ఆధారం తీసుకొచ్చి చూపించండి. లింగ అంటే ఇది పురుషాంగం అని పెట్టండి.
కానీ <laughs>
మాటలు మ్యాజిక్ కాదు ఏమండి. ఇప్పుడు నేను కోర్టులో రుజువులు అడుగుతారండి లాయర్ గారు.
అదే సార్ ఇప్పుడు
అడిగినప్పుడు ఏమండి మీరు మాటలతో మ్యాజిక్ చేస్తున్నారండి, నా దగ్గర సాక్ష్యం లేదంటే కుదురుద్దా?
నేను సాక్ష్యంతో చెప్తున్నాం కదా సార్, గ్రంథంలో అలా ఉన్నది అంతే.
లింగ అంటే పురుషాంగం చూపించండి నాకు
అలా అలా శపించడం ఏంటి, ఆ స్త్రీలు శపించడం ఏంటిది?
సార్. అది కాదు సార్, అవన్నీ వద్దు సార్.
ఆగండి ఆగండి ఆగండి.
లింగ అంటే పురుషాంగం అని నాకు రిఫరెన్స్ చూపించండి, నేనేం అడగట్లేదు మిమ్మల్ని
అదే సార్, ఇప్పుడు ఆయన నపుంసకుడుగా మారడం ఏంటిది, ఆ శపించడం ఏంటి, ఊడిపోవడం ఏంటి, ఆ లింగం ఊడిపోతే భూమి మీద మంటమార్చడం ఏంటి?
సార్. సార్ ఏదైనా అవనివ్వండి, అది లింగమో అంగమో లేకపోతే ఇంకా వెజీనానో ఏదైనా అవనివ్వండి, నాకు లింగము అంటే అర్థం అది చూపించండి అంటే నేను ఇందాక నుంచి అదే మొత్తుకుంటున్నా. పోనీ ఇంగ్లీష్లో గూగుల్లో చూపించండి, లింగ అంటే పురుషాంగం అని చూపించండి చాలు, నేను ఒప్పుకుంటా. ఇప్పుడు మీకు నచ్చింది నేను నమ్మాలంటే నాకైతే కుదురుద్దండి, నాకు ఆధారం కావాలి
అట్లా కాదు సార్, ఇప్పుడు కొన్ని సందర్భ సందర్భాల్లో ట్రాన్స్లేషన్ చేసినప్పుడు అదే వాడు వాడతారు.
సార్. లింగ నేను అడుగుతున్నాను మళ్ళీ, లింగ అంటే పురుషాంగం అని ఏ ఏ డిక్షనరీలో రాశారు?
ఇప్పుడు
రాజ్యాంగంలో రాశారా లేకపోతే ఎక్కడ రాశారు? మీరు ఆధారం చూపించండి అంటున్నాను నేను. నేను వేరే ఏం అడగలేదు మిమ్మల్ని
అవి రాజ్యాంగంలో ఎందుకు రాస్తారు సార్? వాళ్ళు ఆర్యులు రాసిన రామాయణ మహాభారతం, శివపురాణం, ఈ పురా పురాణాలన్నీ కూడా ఆర్యులు సంస్కృతంలో రాసినారు సార్.
సార్. రాశారండి, రాజ్యాంగంలో రాశారు పురుషలింగము స్త్రీలింగం అని.
అవి
ఆ ఉంది సార్, రాజ్యాంగంలో స్త్రీలింగము పురుషలింగము అని రాశారు.
అది వేరు సందర్భం, అది వేరు సందర్భం. ఇప్పుడు లింగం అనే మాటకు అనేక సందర్భాల్లో అనేక తీసుకోవచ్చు.
మరి సందర్భం అంటే ఇప్పుడు సరే సార్ మీరు చెప్పండి, లింగ అంటే మీరు అర్థం ఎక్కడి నుంచి పట్టుకొస్తారు చెప్పండి పురుషాంగం అని?
ఇప్పుడు అట్లా కాదు సార్, ఇప్పుడు మీరు ఎక్కడ కానీ లింగము
సార్ సంస్కృతంలో లింగ అంటే అర్థం ఏంటండి? ఇప్పుడు అది లింగ అనేది సంస్కృతమా తెలుగు పాడా? అది
అట్లా కాదు సార్, ఇప్పుడు ఇప్పుడు లింగం అనే మాట తీసుకున్నారు,
లింగ అనేది సంస్కృతమా తెలుగా చెప్పండి నాకు ఒక మాట.
ఇక సంస్కృతమో తెలుగో పక్కన పెట్టండి. ఇప్పుడు
మరి అది అది కూడా తెలీదు మీతో నేనేం వాదించాలి చెప్పండి ఇంకా శ్రీనివాస్ గారు.
అలాగా అలాగా సార్, ఇప్పుడు అది వాడతారు. ఇప్పుడు పురుషలింగం స్త్రీలింగం అనే విషయం పక్కన పెట్టండి.
వా సార్ సార్ ఇప్పుడు వాడుక భాష తీసి పక్కన పెట్టండి. లింగ అనేది సంస్కృత పదమా తెలుగు పదమా ఇంగ్లీష్ పదమా? ఫస్ట్ క్లారిటీ ఇవ్వండి
తెలుగు పదమే కదా సార్ ఇప్పుడైతే అది.
సార్. ఇంకా నేనేం మాట్లాడాలి చెప్పండి మీరు, మీ నాలెడ్జ్ అది.
ఇప్పుడు స్త్రీలింగ స్త్రీలింగము పురుషలింగం అనే మా మా మాట్లాడతారు.
తప్పండి తప్పండి. దాన్ని ఆ లింగ అనే పదాన్ని తర్వాత దీన్ని వీళ్ళు అనువదించుకున్నారు, ఆ స్త్రీలింగము పురుషలింగం అని చెప్పి మన రాజ్యాంగంలో దాన్ని అనువదించుకున్నారు, అంతే తప్పితే.
అదే అదే నేను ఫస్ట్ అదనే కదా సార్, సంస్కృత పదమే అని ఫస్ట్ ఫస్ట్ మీకు సంస్కృత పదం అన్నాను, మళ్ళీ రెండోసారి కూడా అదే అడిగారు.
అవును అది సంస్కృత పదమేనండి.
సరే లింగం అనే మాట తెలుగులో వాడుతున్నారు కదా,
లింగ అనేది సంస్కృత పదం, సంస్కృత పదంలో తెలుగు అర్థం ఉండాలి. అక్కడ లింగ అంటే పురుషాంగం అని రాసి అక్కడ అర్థం ఉండాలి మనకి. నేను ఎక్కడుందో చూపించండి నన్ను, ఏ నిఘంటువులో ఉంది లింగ అంటే పురుషాంగం, ఏ నిఘంటువులో ఉంది అని అడుగుతున్నాను నేను. మీరు ఆ రిఫరెన్స్ పట్టుకురండి, మేము ఓడిపోయినట్టు ఒప్పుకుంటాం, లింగ అంటే పురుషాంగమైనా ఒప్పుకుంటాం.
నిన్న గ్రంథ గ్రంథాలు మొత్తం చూపించే చెప్పాడు కదా సార్ సాంబశివరావు గారు.
నేను అదే చెప్తున్నా. ఏం చూపించాడండి అక్కడ? లింగ లింగ అని రాశాడండి ఇంగ్లీష్ లో. లింగ అంటే ఇంగ్లీష్ లో పెనిస్ అని ఎక్కడ ఎక్కడుంది? పురుషాంగం అని ఎక్కడుంది?
అక్కడ ఉంది కదా పెన్నిస్తాను కూడా ఇంకో సందర్భంలో ఉంది కదా సార్.
తర్వాత దాంట్లో అది ఎక్కడో మూడో మూడో దాంట్లో అది ఎక్కడో తీసుకొచ్చాడు, దాన్ని పీడిఎఫ్ తీసుకొచ్చాడు.
అదే మూడో దాంట్లో రెండో దాంట్లో ఏదో ఒక దాంట్లో ఇటు ఉన్నది కదా సార్.
ముందర రెండిట్లో ఎందుకు లేదు? ముందర రెండిట్లో ఎందుకు లేదు? అక్కడ పీడిఎఫ్ మార్చాడు, అక్కడ వేరే పీడిఎఫ్ పట్టుకొచ్చాడు.
సరే సరే సార్, మీరు ఇదే అంటారు కానీ మరి ఎన్నో అలాగా
ఇదే కాదండి, నాకు ఆధారం చూపించండి. ఇప్పుడు మేరీ వ్యభిచారిని, మేరీ మొగుడు మొగుడుతో కాకుండా పరిశుద్ధాత్మతో గర్భం చేయించుకుందన్న, నాకు అక్కడ రిఫరెన్స్ కనపడింది. మీరు కాదని నిరూపించండి పోనీ ఏదన్నా.
ఎక్కడ కనబడ్డారు సార్? దానికి రిఫరెన్స్ ఎక్కడ కనబడ్డారు సార్ మీకు?
ఏంటి?
మేరీ దేవుని శక్తి వలన పరిశుద్ధాత్మ వలన గర్భం ధరించిందని బైబిల్ చెప్తుంది. మీరేమన్నా
అవును, దేవుని శక్తి కమ్ముకొన్నదని, దేవుని శక్తి ఉన్నదండి, సర్వోన్నత శక్తి అని ఉంటుంది.
మీ ఇష్టానుసారంగా భాష వాడుతున్నారు, ఆ భాష వాడుతున్నారు. అదే సర్వోన్నతమైన శక్తి అంటే ఏంటిది?
ఆ
దేవుని యొక్క శక్తి అది. దేవుని యొక్క శక్తి అంటే
మరి మత్తయి సువార్తలో పరిశుద్ధాత్మ కమ్ము మత్తయి సువార్తలో పరిశుద్ధాత్మలో గర్భవతి అని రాశాడు. మరి అక్కడ కమ్ముకుందని రాశాడు.
ఓకే.
అక్కడ ఇక్కడ డిఫరెంట్ ఎందుకుంది?
లూకా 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 సువార్తలో సర్వోన్నతులైన దేవుని శక్తి
ఇప్పుడు కాదండి, అక్కడ సర్వోన్నత శక్తి అంటే దేవుడి శక్తి అని, మరి ఇక్కడ పరిశుద్ధాత్మ అంటే దేవుడి శక్తిని ఎందుకు రాలేదు?
అంతే. అదన్నా ఇదన్నా అంతే, రెండు ఒకటే అర్థం, రెండు ఒకటే రెండు ఒకటే అర్థం.
ఇక్కడ వేరే విధంగా ఎందుకు రాశారు? ఎట్లయితుంది రెండు ఒకటే? పరిశుద్ధాత్మ దేవుడి శక్తి రెండు ఒకటేనా?
దే దేవుని శక్తి అనేది కనబడుతుందా సార్? అది దేవుని శక్తి మనిషికి కనబడుతుందా?
కమ్ముకోవటం ఎందుకు సార్? ఇప్పుడు ఆకాశాన్ని మేఘాలు కమ్ముకున్నాయి అన్నారు, బానే ఉంది. అంటే ఏంటి మేఘం కనపడకుండా చేయటం?
అది అంతే అంతే అనుకోండి.
అసలు మహిమతో గర్భం అయ్యేటప్పుడు ఆమెను కమ్ముకోవటం కుమ్ముకోవటం అని మాటలు ఎందుకు మాట్లాడారు?
అంటే దేవుని శక్తి ఇప్పుడు అపోస్తుల మీద కూడా పరిశుద్ధ ఆత్మ శక్తి వచ్చింది, వచ్చింది కదా.
ఆ వచ్చింది. వచ్చినప్పుడు ఇప్పుడు ఒకటి చూడండి సార్, పాత నిబంధనలో చూడండి మీరు, పాత నిబంధనలు ఎక్కడైనా దేవుడు గర్భఫలం ఇచ్చేటప్పుడు కమ్ముకున్నాడా కుమ్ముకున్నా కమ్ముకున్నాడా చూపించండి. ఇప్పుడు సారాకు తొంభై సంవత్సరాల్లో గర్భం వచ్చింది ఆమెకి, అక్కడ కమ్ముకున్నట్టు ఏమన్నా రాశాడా?
ఆహా, ఆమె మాట ద్వారా దేవుడు ఆశీర్వాదం ఇచ్చినాడు ఆమెకు.
ఆ నేను అదే చెప్తున్నా, ఇక్కడ కూడా మాటల ద్వారా ఆశీర్వాదం ఇస్తాం గర్భం వచ్చేది కదా.
అది పక్కన పెట్టండి, అది పక్కన పెట్టండి. వృద్ధాప్యం వృద్ధాప్యంలో ఒక నిమిషం సార్, వృద్ధాప్యంలో ఇది ఆ యొక్క ధర్మం ఉడిగిన తర్వాత ఆమెను ఆమెకు గర్భఫలం ఇచ్చాడంటే దేవుడి యొక్క అద్భుతం అది, అదొకటి. ఇక్కడ దేవుడే భూలోకానికి రావాలంటే
నేను అదే చెప్తున్నానండి, దేవుడు గర్భఫలాన్ని తన మహిమతో ఎందుకు వేయలేప్పుడు మహిమ అనే పదాలు ఎందుకు రాయలేకపోయారు అక్కడ?
ఆగండి సార్, ఆగండి సార్, ఆగండి ఆగండి ఆగండి. దేవుడే భూలోకానికి రావాలంటే ఒక కన్యకని ఎన్నుకున్నాడు దేవుడు. ముందుగానే ఆ ప్రవచనాలు చెప్పించాడు. ఆ విధంగానే భూలోకంలో పుట్టాడు, కన్య కన్య కడుపులో పుట్టాడు.
కాదండి, కన్య కడుపులో పుట్టడంలో దేవుడు అయిపోతాడా?
అగో అందరు కన్య కడుపులో పుడితే అందరు దేవుళ్ళు ఎట్లయితారు?
మరి ఇంకే ఈయన కన్యకు పుట్టాడు కన్యకు పుట్టాడు అని చెప్పినప్పుడు అసలు ఆ కన్యకు పుట్టాడు పౌలు ఎక్కడైనా చెప్పాడా?
అందరు కాదు. అలా
మరి ఇంకెవరైనా అనుకున్నారు కన్య ఏమో కన్యకు పుట్టిందని చెప్పి మత్తయి సువార్త లూకా సువార్తలో తప్ప బైబిల్లో ఇంకా ఎక్కడైనా మొత్తం కనపడుతుందా కొత్త నిబంధనలో?
ఎక్కడైనా అదే కనబడుతుంది.
పరిశుద్ధాత్మ వల్ల పుట్టాడని ఎక్కడైనా ఉందా?
ఊరికే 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 రాస్తారేంటి ఇక?
కాదండి, యూదులు కానీ యూదులు కానీ యూదా ప్రజలు కానీ శిష్యులు కానీ యేసు కానీ ఎవరైనా సరే మే పరిశుద్ధాత్మ వల్ల పుట్టాడని చెప్పి అక్కడైనా రాసిందా?
ఒక నిమిషం ఆగండి, ఒక నిమిషం ఆగండి, ఒక నిమిషం ఆగండి. ఆమె స్పష్టంగా అన్నది, దేవుని దూత అక్కడికి రాగానే ఒక మాట అన్నది,
కాదండి, నేను అడుగుతుంది అది కాదు. పరిశుద్ధాత్మ వల్ల పుట్టాడని ఆ ఒక్క వచనం తప్ప యూదా ప్రజలు దాన్ని గొప్పతనాన్ని ఎందుకు గుర్తించలేకపోయారు?
యూదా ప్రజలు వాళ్ళు మెస్సి రాజుగా వస్తాడు,
ఆ సరే, మార్కు సువార్త మూడో అధ్యాయం ఇరవై ఒకటి వచనంలో యేసును అంటుంది వాళ్ళ తల్లి మతి చెల్లించింది అంటుంది.
రాజుగా వస్తాడు అని ఇంకా ఎదురు చూస్తున్నారు. మెస్సియా వస్తాడు, మెస్సియా వస్తాడు.
ఆమె ఎందుకు ఆ మాట అన్నది? మతి చెల్లించింది అనే మాట ఆమెను ఎందుకు, యేసుని ఎందుకు అన్నది ఆమె?
వాళ్ళు ఇంకా కొంత అంగీకరించలేదు. వాళ్ళు వాళ్ళు ఇంకేంటంటే వాళ్ళు
సరే సార్, ఇప్పుడు నేను ఒకటే అడుగుతున్నా, యేసు తమ్ముళ్ళు యేసు తమ్ముళ్ళు కానీ చెల్లెలు కానీ యేసుని అంగీకరించారా?
ఎదురు చూస్తున్నారు. ఎందుకు అంగీకరించలేదు?
ఎక్కడ అంగీకరించారు చూపించండి రెఫరెన్స్.
యేసు అట్లా కాదు,
అంగీకరిస్తే మార్కు సువార్త మూడో అధ్యాయంలో ఆయన పిచ్చోడని మతి చెల్లించిందనే మాట ఎందుకు మాట్లాడతారు ఆయనకి?
అట్లా కాదు. ఇప్పుడు ఆయన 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 మాటలు డిఫరెంట్గా ఉన్నాయి. ఒక దైవత్వంలోకి వెళ్ళే మాటలు మాట్లాడుతున్నారు.
కాదండి, ఇప్పుడు ఇప్పుడు ఈమె పరిశుద్ధాత్మలో గర్భవతి అయిందనే మాట మీరు ఒప్పుకుంటున్నారు కదా?
అట్లా అన్నప్పుడు వాళ్ళకి మానవ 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 జ్ఞానానికి అర్థం కాదు, మానవ జ్ఞానానికి అర్థం కాదు.
కాదండి, మేరీకి అర్థం కాదా? మేరీకి మేరీకి యేసుకి అర్థం కాదా?
ఎందుకు ఏంటిది మీ
ఇప్పుడు ఈమె పరిశుద్ధాత్మలో గర్భవతి అయింది, ఈయన గొప్పోడు అని చెప్పి మేరీకి యేసుకు తెలీదా?
తెలుసు.
మరి తెలిసినప్పుడు ఆయన మతి చెల్లించిందనే మాట ఎందుకు వాడారు అక్కడ?
వాళ్ళు ఎందుకన్నారు?
తీయండి మార్కు సువార్త మూడో అధ్యాయం ఇరవై ఒకటి వచ్చింది తీయండి.
ఏమో అది
ఇక్కడ నేను చదవ నేను చదవమంటారు లేకపోతే?
ఆగండి ఆగండి.
గ్రీక్, నా దగ్గర గ్రీక్ కూడా ఉంది, గ్రీక్ బైబిల్లో కూడా నేను చదువుతాను.
అదే మీరు ఏంటంటే ఏమున్నా డైవర్ట్ చేయడమే తప్పితే మీరు
కాదండి, నేను గ్రీక్లో చదవమంటారా?
ఆగండి గ్రీకులేదు మనకెందుకు మీరు
నా దగ్గర గ్రీక్ ఉంది సార్, గ్రీక్ ఉంది, ఇంగ్లీష్ ఉంది, రెండు ఉన్నాయి. గ్రీక్లో చదవమంటే చదువుతాను, మీకు దాని అర్థం ఇంగ్లీష్లో చెప్పండి చెప్తే దాని అర్థం తెలుగు తీసి చదువుతాను.
మీ ఆగండి మార్కు సువార్త
మూడో అధ్యాయం ఇరవై ఒకటో వచనం తీయండి, అక్కడే ఉందా? అక్కడి నుంచి ముప్పై రెండు వచనాల దాకా చదవండి.
ఆయన ఆగండి ఆగండి. ఆయన ఇంటిలోనికి వచ్చినప్పుడు జనులు మరలా గుంపు కూడి వచ్చిరి కనుక భోజనం చేయుటకై వారికి వీలు కాకపోయాను. ఆయన ఇంటి వారు సంగతి విని ఆయన మతి చెలించున్నదని చెప్పి ఆయనను పట్టుకొని పోయిరి అని ఉన్నది. అంటే వాళ్ళకి ఏంటంటే అక్కడ వాళ్ళకి అర్థం కాలేదు. అక్కడ ఆయన చేసే మాటలు కానీ అద్భుతాలు కానీ అక్కడ ఏం
సార్ నాకెందుకు సార్ చెప్ప, ఆయనకు అర్థమైందో అర్థం కాలేదు. అయ్యే వాళ్ళ కన్న తల్లి ఆ మాట అన్నప్పుడు అది ఎంత మటుకు సమంజసం అని అడుగుతున్నాను నేను.
అక్కడ కన్నతల్లి అని లేదు, ఇంటివారు అని ఉన్నది అక్కడ. కన్నతల్లి అని లేదు అక్కడ, యోసేపు అని లేదు.
కిందంటే చూడండి సార్, కింద ముప్పై రెండు ముప్పై మూడు ముప్పై ముప్పై ఒకటి ముప్పై రెండు ముప్పై మూడు వచనాల్లో ఆ తల్లి చెల్లెళ్ళు తమ్ముళ్ళు అని రాసి ఉంటుంది చూడండి అక్కడ.
ఇంటివారంటే
నేను అన్న మాట కాదు సార్.
వారు ఇదిగో నీ తల్లి నీ సహోదరులను వెలుపల ఉండి నీకోసం వీక్షి.
మీరు యేసుపాల్ గారు, మీరు మొత్తం చదువుకొని నా దగ్గరికి వస్తే సాయంత్రం దీని మీద మాట్లాడదాం మనం. ఇది చెప్పింది యేసు యేసు తల్లి కాదు, ఆయన ఇంటి వారంటే.
అవునవును, ఇగో మీరు ఏదో చేసి డైవర్ట్ చేసి ఏదో మాయ చేసినా అది అవసరం లేదు. దాన్ని ఇక్కడ ఏంటంటే మనకు కావాల్సింది ఏంటిది, మనకు రక్షణ కావాల్సింది ఏంటిది, యేసు ప్రభువులో ఏముంది?
మాయ కాదండి, మాయ కాదండి. ఇప్పుడు ఇప్పుడు యేసు యేసు మతి చెల్లించిందని వాళ్ళ కుటుంబ సభ్యులే అన్నారు. పరిశుద్ధాత్మ ద్వారా పుడితే ఆయన మతి చెల్లించిందనే మాట ఎందుకు మాట్లాడతారని నా పాయింట్.
ఆహాహా, యేసు ప్రభువుకు అలాగా సార్. ఇప్పుడు యేసు ప్రభు ఎందుకు వచ్చాడు? ఆయన రక్షణ కార్యం, ఆయన వల్ల అసలు ఆయన వల్ల ఉపయోగం ఏమున్నది, ఆయన ఏం మాట్లాడినాడు?
ఏం ఏంటండి సరే పోనీ ఇదన్నా చెప్పండి.
ఆ మంచి మాటలు మీరు తీసుకోకుండా చెప్పే చేసిన అద్భుతాలు మీరు పక్కన పెడతారు.
మీ అందరు చచ్చి మీ అందరు ఇప్పుడు మీరు పాపాలు చేశారు కాబట్టి మీ పాపాలు తీసేయడానికి నేను వచ్చాను, రక్తం కారుస్తాను ఎక్కడ చెప్పాడో చెప్పండి రెఫరెన్స్.
చెప్తా ఏంటి సార్?
ఎన్నో సందర్భాలలో ఉంది ఆ మాట.
అది చూపి ఒకటి చూపించండి.
అనేక ఆహా ఎన్ని ఇప్పుడు
మీ పాపాల కోసం నా రక్తం కారుస్తాననే మాట ఎక్కడుందో చూపించండి. నేను నేమాట తప్పు మాట్లాడలేదు
యెషయా ఆల్రెడీ యాభై మూడో అధ్యాయంలో ప్రవచించాడు ఆయన గురించి పాత నిబంధనలో.
సార్. యెషయా కాదు సార్, కొత్త నిబంధనలో యేసు స్వయంగా ఎక్కడ చెప్పాడు? నేను మీ రక్త మీ పాపాల కోసం నా రక్తం కారుస్తాను అని ఎక్కడ చెప్పాడు? సరే కార్చాడు అనుకో, మరి యోసేపుని యూదాని ఎందుకు క్షమించలేకపోయాడు ఆయన?
మీ
ఇప్పుడు ఈయన పాపాల కోసం వచ్చినప్పుడు యూదాని ఎందుకు క్షమించలేకపోయాడు? అది చెప్పండి పోనీ.
ఒక్క నిమిషం ఆగండి,
యూదాని క్షమించి నువ్వు నువ్వు తప్పు చేశావు, నేను నేను క్షమించాను, నేను వచ్చింది దానికోసం అని చెప్పి ఎందుకు ఆ మాట అనలేకపోయాడు?
మీరు ఏదో ఇది డైవర్ట్ ఆగండి, నాకు వేరే కాల్ వస్తుంది, వేరే వాళ్ళు ఒక ఫోన్ చేసి ఫోన్ వస్తుంది సార్, నేను తర్వాత మాట్లాడతాను.
సరే అండి, రైట్.